Skin itching చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. It has a two important criteria. మీకు ఎవరికైనా స్కిన్ డిజార్డర్స్ అయింది అంటే అక్కడ టూ రీజన్స్ ఉంటాయి. ఒకటి, మీ స్కిన్ డ్రై అయి ఉంటుంది. Due to dryness you're getting itching. వాళ్ళు ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది, ఫ్రమ్ రిస్ట్ లైన్ నుంచి 2 ఫింగర్స్ డౌన్, దీన్ని LU7 అంటారు. LU7 in both రెండు చేతుల్లో ఈ పాయింట్ని క్లాక్ వైజ్ మసాజ్ చేయాలి. నేను చేస్తున్నాను కదా ఇక్కడ, 15 to 20 times both. ఇంత ఇంకేం లేదు. ఇది చేస్తే విదిన్ 24 అవర్స్ మీ స్కిన్ మాయిశ్చర్ అవుతుంది, ఆ డ్రైనెస్ ఇచ్చింగ్ క్లియర్ అవుతుంది. ఇది ఫస్ట్ కండిషన్. సెకండ్ ఏది, చాలా మందికి ఇచ్చింగ్ క్రానిక్ ఉంటుంది. వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే because of infection, డ్యామ్నెస్. ఎట్లా డిసైడ్ చేస్తారో అంటే ఆ స్కిన్ నుంచి ఏమన్నా పస్ వస్తుంది, లిక్విడ్ వాటర్ లాగా ఊజ్ అవుతుంది, ఆ స్కిన్ కలర్ డార్క్ అయింది అంటే then it's due to coldness, it's not due to dryness. అప్పుడు the best point is liver reflex. Clear? 20 to 30 times weekly once or twice press చేయండి. It will clear your skin infection.